ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ కామెంటరీ ప్యానెల్ నుంచి ఇర్ఫాన్ పఠాన్ను బీసీసీఐ తప్పించడం అప్పట్లో హాట్ టాపిక్గా నిలిచింది. స్టార్ క్రికెటర్లపై అనుచిత వ్యాఖ్యలు చేయడంతోనే ఇర్ఫాన్ పఠాన్పై వేటు పడినట్టు వార్తలు వచ్చాయి. ముఖ్యంగా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీని విమర్శించడంతోనే ఇర్ఫాన్ పఠాన్పై వేటు పడిందని ప్రచారం జరిగింది. కానీ Hardik Pandya ఫిర్యాదుతోనే తనను కామెంటరీ ప్యానెల్ నుంచి తొలగించారని ఓ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో పఠాన్ స్పష్టం చేశాడు. తనకు హార్దిక్ పాండ్యాకు ఎలాంటి గొడవలు లేవని, కెరీర్ ప్రారంభంలో అతనికి చాలా అండగా నిలిచానంటూ చెప్పుకొచ్చాడు. క్రికెట్ వ్యాఖ్యాతగా విమర్శించడం తమ పనిగా చెప్పుకొచ్చాడు. బాగా ఆడితే ప్రశంసించడం, ఆడకపోతే విమర్శించడం కామెంటేటర్లుగా తమ బాధ్యతగా అభివర్ణించాడు. హార్దిక్ పాండ్యాతో తనకు ఎలాంటి గొడవలు లేవని క్లారిటీ ఇచ్చాడు. ఇదిలా ఉంటే Hardik Pandya సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున ఐపీఎల్లోకి అరంగేట్రం చేయాల్సి ఉందని పఠాన్ తెలిపాడు. ఐపీఎల్ రెండు వేల పన్నెండుకు ముందు పాండ్యా గురించి అప్పటి సన్ రైజర్స్ హైదరాబాద్ మెంటర్ వివిఎస్ లక్ష్మణ్కు చెప్పానని, కానీ అతను పట్టించుకోలేదన్నాడు. లక్ష్మణ్ తన మాట విని ఉంటే హార్దిక్ సన్ రైజర్స్ హైదరాబాద్లోనే కొనసాగేవాడని గుర్తు చేసుకున్నాడు. కాగా Hardik Pandya ముంబై ఇండియన్స్కి కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టినప్పుడు అతనికి తాను అండగా నిలిచానని పఠాన్ చెప్పాడు. ముంబై అభిమానుల నుంచి వచ్చిన విమర్శలను తిప్పికొట్టానని గుర్తు చేసుకున్నాడు. ఆటగాళ్లను కామెంటేటర్లు విమర్శించడం పెద్ద తప్పే కాదన్న పఠాన్ ప్రతి ఆటగాడు విమర్శలు ఎదుర్కొనే వాళ్ళేనని చెప్పుకొచ్చాడు. సునీల్ గవాస్కర్, సచిన్ టెండూల్కర్ కూడా విమర్శలను ఎదుర్కొన్న వారేనని, కానీ కెప్టెన్సీ విషయంలో హార్దిక్ పాండ్యాపై విమర్శలు సరైనవి కాదంటూ ఇర్ఫాన్ పఠాన్ అభిప్రాయపడ్డాడు.